హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేవలం 2 ingredients ఉంటే చాలండి, చాలా టేస్టీగా ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. మరమరాతో స్వీట్, మేమైతే బొంగులనే అంటాము. ఇక్కడ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటి ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూసుకుందాము. ఇక్కడ నేను ఈ కప్పుతోటి 3 కప్పుల వరకు ఈ బొంగులను యాడ్ చేసుకుందామండి, అదే మరమరాలని. ఇప్పుడు 3 కప్పులను మరమరాలను యాడ్ చేసుకుందాము. ఈ 3 కప్పుల మరమరాలకి 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఇవి ఫ్రై చేసుకుందామండి వీటిని. అప్పుడు క్రిస్పీగా ఉంటేనే మనం చేసుకునే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఒకటి తీస్తే మొత్తం మీకు ఇలా పొడి పొడిగా అయిపోయింది. అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి వీటన్నిటిని. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేద్దాము, గీని. ఇలా 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసిన తర్వాత 3 కప్పుల మరమరాలకి 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. ఈ బెల్లం అనేది బాగా కరిగిపోవాలండి, ఎలాంటి పాకం అయితే అవసరం లేదు. బెల్లం అనేది కరిగి మంచిగా నురగలాగా రావాలి, పాకం అయితే ఏం అవసరం లేదండి దీనికి. చూసారు కదా, ఇలా బెల్లం అనేది కరిగిపోయింది, మంచిగా నురగలాగా రావాలి. ఇలా నురగలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొంగులని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బొంగులని దీంట్లోకి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ వీటిని యాడ్ చేసుకొని మంచిగా బెల్లం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకుందామండి. మంచిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము బెల్లం అంతా కలిసేంత వరకు. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. కేవలం 5 మినిట్స్లో అయిపోతుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా క్రిస్పీగా ఒకటి విరిస్తే చూడండి ఎట్లండి ఎలా పొడి పొడిగా అయిపోతుందో, చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.